సత్యసాయి జిల్లా హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ కు పెనుగొండ ఎలిఫ్యాడ్ వద్ద ఘన స్వాగతం పలికిన తెలుగుదేశం పార్టీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి సవితమ్మ. పెనుగొండ కియా పరిశ్రమ ఎలిఫ్యాడ్ వద్ద నందమూరి బాలకృష్ణను చూసిన అభిమానులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు జై బాలయ్య, జై బాలయ్య అంటూ కేరింతలు కొట్టారు.
నా తోసుకోదన్నా. ఏ నో.
కొండా.
కొండనా బాబు బాబు బాబు.
ఏ స్లోగన్స్ వద్దు, స్టాప్.
ఏ బాబు.
లేదు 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 లేదు.
ఇంకోసారి అడుగు.
జగదీష్, అడుగు, దగ్గర పో, అమ్మ దగ్గర పో.
అయిందన్న బాబు, వెనక్కి వచ్చేయండి మా మీరు.
ఈరోజు మా నందమూరి బాలకృష్ణ బాలయ్య బాబు గారు హిందూపూర్ నుంచి పెనుగొండకు వచ్చి, పెనుగొండ నుంచి చాపర్ చాపర్లో ప్రకాశం జిల్లా ప్రచార నిమిత్తం వెళ్తున్నారు. ఎందుకంటే అక్కడ బాలయ్య గారి ఈ స్టార్ క్యాంపెయిన్ గా పెట్టారు, అందుకు ప్రచారానికి వెళ్తున్నారు. ఎక్కడ చూసినా బాలయ్య బాబు గారికి ఘన స్వాగతం పలుకుతూ, తెలుగుదేశం పార్టీ చూస్తేనే ఘన స్వాగతం పలుకుతూ ఉన్నారనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నారు.